అలా ఎంతో సంతోషంగా ఉన్న టైంలో మా అన్నయ్య చనిపోయాడన్న వార్త విన్నా చంపేశారు లాస్ట్ టైం మా అన్నయ్యని ఎక్కడ చూసానో తెలుసా మహల్ బావిలో నెలలో అమ్మకి మూడు సార్లు స్ట్రోక్ వచ్చింది అమ్మ కి డబ్బు కావాలి మా అన్న ఇంచం పేరు ములుచ్చు ఈ మహల్ లోనే తిరుగుతుంది నాకు అది కావాలి దాంతో వచ్చే డబ్బు కావాలి దేన్ని వదను Happy birthday to you! Happy birthday to you! うん。本当ね。Happy birthday holiday。万けるね。May God bless you! Happy birthday Barbie! Barbie, Barbie, open your eyes, open your eyes, Barbie, open your eyes. Barbie, apa hey, ya hey, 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 hey,

డిస్కషన్స్ ఈ రోజు అందరం కలిసి మహల్ అంతా ఎక్కడో చోటు ఉండే ఉంటది మీకు దొరకదు అసలు ఈ మహల్లో లో ఉండే ఛాన్సే లేదు ఛాన్స్ ఉంది కాసేపు నీ సైన్స్ ని పక్కన పెట్టి ఒక్క రోజుకి మమ్మల్ని నమ్ము మనందరం కలిసి సెర్చ్ చేస్తే అది ఎక్కడో చోట ఎదురు పడచ్చు లెట్స్ ఫేస్ ఇట్ అదో మనం తెలుసుకుందాం ఏయ్ అశ్విన్ ఏంది పట్టే ఆపారం ఏతకాల్ సింద దాని రోజు వదిలేదే లేదో శివుడు కొవ పద శివుడిని ఆపసి దానికి బయపటరా యాడ్ నా గణపనాలా మా టీవీకి పార్సెల్ చేసి మూడు కోట్ల పట్టుపోతా నువ్వెట్లా హ్

सुनलिया వస్తుందా లక్ష్యం లేని ప్రయత్నం నవ్విస్తుంది నా లక్ష్యం దెయ్యం చనిపోయిన వాళ్ళ కోసం వెతుకుతున్నావు విచిత్రంగా లేదు అందగారి అల్లెలు నీ బిడ్డ నువ్వే కాపాడాలి తండ్రి అల్లెలు ఈ గొర్రె బిడ్డలు నువ్వే కాపాడాలి తండ్రి ఓ ప్రభు నాకే కనిపించున్నదా మరి ఒంటరిగా తిరిగితే కనబడదేట్రా ఏదో గండు పిల్లు మోకం వేసుకొని ఇక్కడ ఏ పత్తి లేదు గాని వెళ్దాంపా సరే పదా వద్దు పుజాయి ఉంట పిల్ల ఎలా కాయ ఉంటుంది శివుడా మాట వద్దంటుంటే ఎలా కూడా లేదా శివడా అంటే ఏదో ఉన్నట్టేగా ము కదలవేంది నాకు తెలుసులే అంతా డ్రామా కేసు చాలే అంతేనా నేను అల్గుతున్నాయ్ అయ్యో ఇంట్లో కుక్క కూడా ఆయన పండదా కుట్టసారి ఆడవాళ్ళతో పెట్టుకుంటే తాట తీస్తా శివుడే భుజ్యమ్మ పలుసు పాడు భుజ్యమ్మ బుజ్జమ్మ